Welcome back to my channel. Present అయితే ఈరోజు మా ధర్మవరంలో చెన్నకేశవ స్వామి గుడి దగ్గర ఉన్నాము. ఇక్కడ ముక్కోటి ఏకాదశికి చాలా బాగా జరుగుతుంది. భక్తులు అయితే ఈసారి చాలా మంది వచ్చారు. మీకు కూడా చూపిస్తాను, చూద్దాం పదండి ఎలా ఉందో.
చూస్తున్నారు కదా.
చుట్టూ చుట్టూ బొమ్మలు అవన్నీ పెట్టుకున్నారు. జనాలు అయితే ఈసారి భారీగా ఉన్నారు పండక్కి. ఇటు సైడ్ బొమ్మలు అన్ని పెట్టుకున్నారు. ఈ సంవత్సరం కొత్త సంవత్సరం కావడంతో ప్రజలు కూడా చాలా మంది వచ్చారు స్వామి దర్శనానికి. ముక్కోటి ఏకాదశికి ఈసారి మా ఊర్లో చాలా మంది అయితే వచ్చారు. ఇటు సైడ్ లేస్ లేడీస్ పర్సు అన్నీ అమ్ముతున్నారు, ఇత్తడి సామాన్లు. ఇంకా ఈ వీధి చివరి వరకు జనాలు ఉంటారు, లాస్ట్ వరకు. గుడి అయితే ఇటు సైడ్ రైట్ సైడ్ ఉండేది. చూస్తున్నారు కదా జనాలు ఎంతమంది ఉన్నారు. ఇటు సైడ్ షాపింగ్ చేసే వాళ్ళు చేస్తూ ఉంటారు. ఇక్కడైతే ఇత్తడి సామాన్లు అమ్ముతారు, పూజకు సంబంధించినవి, దీపాంతులు, చెమ్ములు ఇవన్నీ అమ్ముతున్నారు. ఇటు సైడ్ చిన్నపిల్లలకు సంబంధించినవి. ఇక్కడైతే కీ చైన్లకి పేరు రాసిస్తారు మనకి. అన్నయ్య చేస్తున్నాడు చూడండి. ఎంతనా?
యాభై రూపాయలు.
యాభై రూపాయలు. ఒక్కొక్క కీ చైన్ మీద పేరు రాస్తే యాభై రూపాయలు అంట. కీ చైన్ వాళ్ళదే. రింగ్స్ అమ్ముతున్నారు, బాగున్నాయి కదా. ఇటు సైడ్ అంతా చిన్నపిల్లల బొమ్మలు. ఈసారి అయితే జనాలు భారీగా వచ్చారు.
ఇటు సైడ్ వాచ్లు. ఎంతనా వాచ్? హండ్రెడా? హండ్రెడ్ రూపీస్ అంట ఒకటి వాచ్. ఇక్కడ లేడీస్ కమ్మలు హండ్రెడ్ రూపీసా ఇవి అన్నా? ఏది కొన్నా నూరు రూపాయలు అంట ఇవి. ఇటు సైడ్ యాభై రూపాయలు. అంతా ఇటు సైడ్ పూజా సామాగ్రి, హ్యాండ్ బ్యాగులు, లగేజ్ బ్యాగులు అన్ని ఇటు సైడ్ అమ్ముతున్నారు. ఇటు సైడ్ అంతా హరే కృష్ణ వాళ్ళు వాళ్ళ బుక్స్ అమ్ముతున్నారు. ఇంకా ముందుకు పోదాము, ఏమేమి ఉన్నాయో చూద్దాము. ఇటు సైడ్ లేడీస్ కి బ్యాంగిల్స్, చిన్నపిల్లలకు సంబంధించినవి కూడా అమ్ముతున్నారు. ఇటు సైడ్ అంతా దేవుని పటాలు. ముందుకు పోదాము, ఇంకా ఏమేమి ఉన్నాయో చూద్దాము. నూరు రూపాయలే ఏదైనా? దీంట్లో ఏ కొన్నా నూరు రూపాయలు అంట. బాగున్నాయి. లక్ష్మీదేవి బొమ్మ ఉంది దీంట్లో. ఇటు సైడ్ కూడా బాగున్నాయి. ఇక్కడ కూడా ఏ కొన్నా నూరు రూపాయలు ఇవి. లేడీస్కి అయితే చాలా బాగున్నాయి కలెక్షన్. ఈ డబ్బాలు యాభై కొన్నా నూరు రూపాయలే. దీంట్లో ఎక్కడ ఏవి కొన్నా కూడా నూరు రూపాయలతోనే అమ్ముతున్నారు అన్ని. జనాలు చూస్తున్నారు కదా, దర్శనం చేసుకుని వస్తున్నారు అంతా. ఇదే చెన్నకేశవ స్వామి గుడి లోపల. అటు సైడ్ దర్శనం చేసుకుని ఇట్లా వచ్చేస్తున్నారు. సార్ జనాలు అయితే భారీగా వచ్చారు. అటు సైడ్ దర్శనం పోయే వాళ్ళు ఉన్నారు. ఆ పక్క ఇంకోసారి చూపిస్తాను మీకు. అటు సైడ్కి వెళ్దాం పదండి. ఇటు సైడ్ అన్ని పర్సులు, లగేజ్ బ్యాగులు ఉన్నాయి. ఇవి ఎంత ఒకసారి అడుగుదాం ఇక్కడ. ఎంత? నూరు రూపాయలే ఏది తీసుకున్నా? ఏదైనా నూరు రూపాయలే. ఏదైనా నూరు రూపాయలేనంట దీంట్లో. చిన్నపిల్లలకైతే చాలా బాగుంటాయి ఈ విహారాలు. ఏది తీసుకున్నా దీనిలో నూరు రూపాయలేనంట. పెద్దవి చిన్నవి ఏది తీసుకున్నా. ఇవి చేతి పెట్టుకునే రింగులు ఇవి. ఇవి ఎంత?
ఇది యాభై రూపాయలు అన్నా, ఇది ముప్పై, ఇది ఇరవై రూపాయలు.
యాభై, ముప్పై, ఇరవై సైజ్ బట్టి ఉంటుంది. ఇక్కడైతే అన్న పీస్ మిఠాయి చేస్తున్నాడు. చూడండి ఎంత బాగా వస్తుంది అది. ఎంతనా? ఇరవై ముప్పై అంట. ఇటు సైడ్ చూస్తున్నారు కదా ఎంత ట్రాఫిక్ ఉందో. క్యూ ఇక్కడ నుంచి అటు సైడ్ ఉంది కదా క్యూ, అక్కడి నుంచి లోపలికి ఉంటుంది. జనాలు చూడండి ఎంతమంది ఉన్నారో. పోలీసు వాళ్ళందరినీ కంట్రోల్ చేస్తున్నారు.
రోడ్లో ఉన్నారు కదా, ఎటువంటి ఇబ్బంది కలగకోకుండా పోలీసులు అయితే బాగా కంట్రోల్ చేస్తున్నారు. మనం అయితే ఆ లోపలికి వెళ్ళలేము, అక్కడికి వెళ్ళామంటే రాలేము కూడా. ఇంకో అటు సైడ్ కూడా ఇంకో రూట్ ఉంది, అది కూడా చూపిస్తాను మీకు. ట్రాఫిక్ అయితే ఫుల్ ఉంది. దర్శనం కోసం వీళ్ళంతా తెల్లారుజామున వచ్చి నిలబడి ఉంటారు. ఇక్కడ చూడండి ఎంత దూరం ఉందో. ఆ చెన్నకేశవ స్వామి గుడి దగ్గర నుంచి ఇక్కడ గవర్నమెంట్ కాలేజ్ దాకా ఉంది ఇది. ఈసారి అయితే జనాలు భారీగా వచ్చారు. మనం ఇంకో రూట్కి వెళ్ళి చూపిస్తాను, చూద్దాం పదండి. మనమైతే గుడి దాకా వెళ్ళలేము. ఇటు సైడ్ చూస్తున్నారు కదా ఎంత క్యూ ఉందో, లాస్ట్ దాకా ఉంది ఫ్రెండ్స్. చాలా దూరం దాకా ఇంత క్యూ దాటుకుని పోవాలంటే వీళ్ళకి చాలా లేట్ లేట్ అవుతుంది. అయినా తప్పదు దర్శనం కోసం. చూస్తున్నారు కదా ఎంతమంది ఉన్నారో. ఈరోజు స్వామిని దర్శించుకోవడం చాలా ముఖ్యం కాబట్టి వీళ్ళంతా ఎంతసేపు అయినా కూడా క్యూలో నిలబడుకొని ఉంటారు, తప్పదు. మా ఊర్లో చెన్నకేశవ స్వామి గుడి అంటే చాలా ఫేమస్, ఇది పురాతనమైన గుడి. ఓకే ఫ్రెండ్స్, మీరు కూడా దర్శనానికి వచ్చారో లేదో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Okay, bye.